KarthikaPuranam ఏడో రోజు ఉపవాసం, దానధర్మాల ప్రాముఖ్యత. ఓం నమఃశివాయ. సర్వపాపహరుడైన పరమేశ్వరుని స్మరించి కార్తీక మాస మహాత్మ్యంలోని ఏడవ రోజు ఆరంభమవుతుంది. ఈ రోజు మనం తెలుసుకోబోవేది ఉపవాసం యొక్క దివ్యమైన ఫలితాలు, దానధర్మాల గూఢతత్వం మరియు వాటి ద్వారా మన జీవనమార్గం ఎలా పావనమవుతుందో అనే ఆధ్యాత్మిక సందేశం. కార్తీక మాస మహిమలో ఉపవాసం స్థానం. భారతీయ సంస్కృతిలో ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకపోవడం మాత్రమే కాదు. ఉప అంటే సమీపం, వాసం అంటే నివాసం. అంటే ఉపవాసం అంటే దైవసన్నిధిలో మనసు నిలుపుకోవడం, ఆహారాన్ని వదిలి దేవుని ఆలోచనలో మనసును ముంచడం. కార్తీక మాసంలో ఉపవాసం చేసినవారు వారి మనసు శుద్ధి పొందుతుంది. ఆహారానికి బంధనమైన మనసు భగవంతుని వైపు మళ్లుతుంది. పురాణాలు చెబుతున్నాయి, ఈ మాసంలో ఒక్కరోజు అయినా ఉపవాసం చేస్తే అది వేల యజ్ఞాలకు సమానం. ఒకసారి నారద మహర్షి వైకుంఠంలో శ్రీమహావిష్ణువుని దర్శించడానికి వెళ్లారు. అప్పుడు ఆయన అడిగారు, భగవాన్, కార్తీక మాసంలో ఉపవాసం ఎందుకు అంత పుణ్యప్రదం? అప్పుడు విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నారు, నారదా, ఈ మాసం నాలోనికి లీనమైన కాలం. ఈ రోజుల్లో భక్తులు ఆహారాన్ని వదలి నన్ను ధ్యానిస్తే అది భౌతిక కోరికలను తగ్గిస్తుంది. శరీరాన్ని జయించేవాడు మనసును జయిస్తాడు. ఉపవాసం ద్వారానే ఆ అంతరంగ శుద్ధి సాధ్యం అవుతుంది. ఉపవాసం యొక్క ఆధ్యాత్మిక శాస్త్రం. ప్రతి మనిషిలో మూడు శక్తులు ఉంటాయి: శరీర శక్తి, మనసు శక్తి, ఆత్మశక్తి. ఉపవాసం చేసినప్పుడు శరీరం శాంతిస్తుంది, మనసు నిశ్చలమవుతుంది, ఆత్మ కాంతిమంతమవుతుంది. ShivaPuranam చెబుతుంది, కార్తీక మాసమున ఉపవాసం చేసేవాడు శివలోకానికి చేరుతాడు. ఆహారం లేకున్నా ప్రేమతో ఓం నమఃశివాయ అని జపించే భక్తుడు దివ్యదేహంతో పరమపదం పొందుతాడు. ఈ ఉపవాసం కేవలం భౌతిక శరీరాన్ని నియంత్రించడం మాత్రమే కాదు, అది మనసుకు శిక్షణ. మన ఇంద్రియాలను నియంత్రించడం ద్వారానే మనిషి దివ్య మార్గం వైపు అడుగుపెడతాడు. ఒక దివ్య కథ, బ్రాహ్మణుడు శివదాసు కథ. పురాణంలో ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఒకప్పుడు అవంతి నగరంలో శివదాసు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పేదవాడు, కాని భక్తిపూర్వకుడు. ప్రతి కార్తీక మాసంలో ఆయన ఏకాదశి నుండి పౌర్ణమి వరకు ఉపవాసం చేసి సాయంత్రం కేవలం నీరే తాగేవాడు. ఒక సంవత్సరం అతని భార్య అనారోగ్యంతో ఉండి ఆహారం కావాలని వేడుకుంది. కాని శివదాసు ఆహారాన్ని తినలేదు. భార్యను ధైర్యం చెబుతూ ఇలా అన్నాడు, ఈ శరీరం దేవునికి అర్పణం. ఉపవాసం అంటే భగవంతునికి ప్రేమతో ఇచ్చే కానుక. ఆ రాత్రి శివదాసు ధ్యానంలో ఉండగా శివుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుడు అతనితో అన్నాడు, శివదాసా, నీ భక్తి నాకు ఎంతో ప్రీతిపాత్రం. నీ ఉపవాసం వల్ల నీ ఏడు తరాలు మోక్షం పొందాయి. నీ ఇంట్లో ఎప్పుడూ నా అనుగ్రహం ఉంటుంది. శివుడు కనుమరుగైన తర్వాత శివదాసు కన్నీరు పెట్టాడు, కాని అవి ఆనంద బాష్పాలు. ఆ రోజు నుంచి అతని ఇంట్లో దివ్య ప్రకాశం వెలిగింది. పేదరికం తీరిపోయింది. ఉపవాసం రకాలు మరియు నియమాలు. కార్తీక మాసంలో భక్తులు సాధారణంగా మూడు రకాల ఉపవాసాలు చేస్తారు.
నిరాహార ఉపవాసం, ఒకరోజు నీరు కూడా తాగకుండా శివుని ధ్యానించటం. ఫలహార ఉపవాసం, పండ్లు లేదా పాలు మాత్రమే తీసుకోవటం. అర్ధాహార ఉపవాసం, ఒకవేళ ఒక్కసారే ఆహారం తీసుకోవటం. ShivaPuranam చెబుతుంది, ఉపవాసం చేసినవాడు తన ఆత్మను శివతత్వంలో లీనమయ్యేలా చేస్తాడు. ఆ భక్తుడు శివధామం పొందుతాడు. దానధర్మాల ప్రాముఖ్యత. ఉపవాసం చేసినప్పుడు దానధర్మం చేయడం అత్యంత శ్రేష్టం. దానం అంటే కేవలం డబ్బు ఇవ్వడం కాదు, హృదయపూర్వకంగా పంచుకోవడం. కార్తీక పురాణం చెబుతుంది, దానం చేసే హస్తం దైవహస్తం అవుతుంది. దానమిచ్చే భక్తుడు తన పాపాల నుండి విముక్తుడవుతాడు. ఒకసారి అగస్త్య మహర్షి అడిగారు, దానం అంటే ఏది శ్రేష్టం? దానికి శివుడు సమాధానమిచ్చాడు, కార్తీక మాసంలో దీపదానం, అన్నదానం, వస్త్రదానం అత్యంత పుణ్యప్రదం. అన్నదానం కథ. ఒకసారి కాశీ పట్టణంలో వసంత అనే వృద్ధుడు జీవించేవాడు. అతడు చాలా పేదవాడు, కాని కార్తీక మాసంలో ప్రతిరోజూ ఒక భిక్షుకుడికి అన్నం పెట్టేవాడు. అతని భార్య దీనిని చూసి అడిగింది, మనకు తినటానికి కూడా సరిగా లేని రోజుల్లో నీవు భిక్షుకులకు అన్నం ఎందుకు ఇస్తావు? వసంతుడు నవ్వుతూ అన్నాడు, ఈ శరీరానికి ఒక భోజనం తక్కువైనా పరవాలేదు, కాని ఒక ప్రాణికి అన్నం పెట్టడం అంటే భగవంతుని పూజ చేసినట్టే. ఒక రాత్రి అర్ధరాత్రి సమయంలో శివపార్వతులు భిక్షువుల వేషంలో వారి ఇంటికి వచ్చారు. వసంతుడు వారిని ఆహ్వానించి మిగిలిన తిండి మొత్తాన్ని వారికిచ్చాడు. అప్పుడు శివుడు తన అసలు రూపంలో ప్రత్యక్షమై అన్నాడు, వసంత, నీ దానధర్మం నాకు అత్యంత ప్రీతిపాత్రం. నీవు ఇకపై జన్మలు పొందవు. ఇలా దానధర్మం ద్వారా భక్తుడు మోక్షం పొందాడు. దీపదానం యొక్క మర్మం. కార్తీక మాసంలో ప్రతిరోజూ దీపం వెలిగించడం పాపాలను దహనం చేసే మార్గం. దీపం అంటే జ్ఞానప్రకాశం. ఇది అజ్ఞానాన్ని తొలగిస్తుంది, హృదయంలో దివ్యకాంతిని వెలిగిస్తుంది. దీపం వెలిగించినవాడు చీకటి నుండి వెలుతురుకు నడుస్తాడు. అది మోక్ష మార్గంలో మొదటి అడుగు. భక్తుడు ఉపవాసంతో శరీరాన్ని నియంత్రించి, దానధర్మంతో మనసును విప్పి, దీపదానంతో ఆత్మను శుభ్రం చేస్తాడు. ఇది త్రివిధ శుద్ధి: శరీర, మనసు, ఆత్మశుద్ధి. దానధర్మం, ఉపవాసం ఫలితం. శివుడు గిరిజాదేవితో ఇలా అన్నాడు, పార్వతీ, కార్తీక మాసంలో ఉపవాసం చేసి, దీపం వెలిగించి, దానం చేసినవాడు నా అంతరంగంలో నివసిస్తాడు. అతనికి యమలోకం ఉండదు. అతను స్వయంగా మోక్షధామం చేరుతాడు. దానధర్మం వల్ల మనసు దయతో నిండిపోతుంది. దయ ఉన్నచోట శివుడు ఉంటాడు. దయావంతుడే దైవస్వరూపుడు. ఆధునిక కాలంలో దానధర్మం ఎలా చేయాలి? ఈ యుగంలో ప్రతి ఒక్కరికీ సమయం తక్కువ, కానీ భావన ముఖ్యము. దానధర్మం అంటే తప్పనిసరిగా పెద్ద మొత్తంలో డబ్బు ఇవ్వాలనిది కాదు. ఒక ఆకలిగొన్నవాడికి అన్నం పెట్టడం, ఒక విద్యార్థికి పుస్తకం ఇవ్వడం, ఒక చెట్టు నాటడం కూడా దానం. కార్తీక మాసంలో ఉపవాసం చేసినవాడు తన సంపాదనలో కొంత భాగం ఈ విధంగా పంచితే అది శివుని సంతృప్తిపరుస్తుంది. ఆధ్యాత్మిక ఫలితం. కార్తీక మాసంలో ఉపవాసం, దానం, దీపదానం చేసిన వారికి ఈ ఫలితాలు లభిస్తాయి. గత జన్మ పాపాలు నశిస్తాయి. మనసు శాంతిస్తుంది. కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది. ఆరోగ్యం, సంతోషం లభిస్తుంది. మరణానంతరం శివలోక ప్రాప్తి. ఓ భక్తులారా, కార్తీక మాసం అంటే శివుని ప్రియమైన సమయం. ఈ నెలలో ఒకరోజైనా ఉపవాసం చేసి, ఒక దీపం వెలిగించి, ఒక దానం చేసినా అది శాశ్వత ఫలితం ఇస్తుంది. అందుకే పురాణం చెబుతుంది, KartikaMasam మునిప్రియం, దేవప్రియం, పాపనాశనం. అందువల్ల మనమంతా కూడా మనసుతో, విశ్వాసంతో, భక్తితో ఉపవాసం చేయాలి, దానధర్మం చేయాలి. అలా చేస్తే మన జీవితమే ఒక దీపంలా వెలుగుతుంది. ఓం నమః శివాయ.